సిస్టర్, చిన్నోడు నేమ్ ప్లీజ్. రంగా, రంగా. చిన్నోడి నేమ్ రంగా. రంగా దొంగ. ఒరే రంగా, ఏమైందా? మెసేజ్ చెయ్యి. నిన్న మరదలు దొరికిందని మరదలతోనే ఉన్నావారా? అక్క గుర్తుకొస్తలేదా? అక్క, నీ కిచెన్ చాలా బాగుంది. బాగుంది అంటున్నావా, బాగాలేదంటున్నావా? హాయ్ రంగా గారు. వాడు అప్పుడే జంప్ అనుకుంటా నాకు తెలిసి. ఆర్వి, ఎక్కిరిస్తున్నావా? బాగుంది అక్క. ఏదో అలా. ఏంటి అక్క? ఏదో అలా అన్నాను ఆర్వి. ఏ మింటూ, ఎక్కడి నుంచి అక్క? ఆర్వి, రమంతాపూర్. హాయ్ వెస్టేజ్, హాయ్ అండి నాయక్ గారు, హాయ్ తిరుపతి నాయక్, హాయ్ అండి. Good afternoon, welcome to my live. మా లైవ్ సిస్టర్, మీ మైండ్కు సెల్యూట్. ఎందుకో నాయక్ గారు? గుడ్ మార్నింగ్. నా మైండ్కి ఎందుకు సెల్యూట్ చెప్పు బ్రో. హాయ్ అండి సాయి పల్లవి గారు, hi. Good afternoon, welcome to my live. Support me my channel.
ఒరే మింటూ, సాయి పల్లవి గారు లైక్ చేయండి ఛానల్ని, సపోర్ట్ మీ ప్లీజ్. నేను 4, 5 పెగ్గు గుర్తు పెట్టడం లేదు మీకు. లైవ్కు వచ్చి వాళ్ళని ప్రతి వాళ్ళని గుర్తుపట్టాలి, పలకరించాలి. అందుకే సిస్టర్ మీ మైండ్కు సెల్యూట్. అబ్బో అవునా అన్నయ్య? మళ్ళీ స్లో చెయ్యకే, నాకు చాలా కోపం వస్తుంది. తీసేయండి నీట్గా. గుడ్ మార్నింగ్ పవన్ గారు అంటుండు మా బంగారెడ్డి అన్నయ్య. ఒరే ఇక్కడ రా. ఆ? అవును.